హాయ్ ఫ్రెండ్స్, ఈ విదేశీ మాత పలుకుతున్న సంస్కృత భాషను వినండి.
देशतः गतवती। तत्र आक्स्फोर्ड् विश्वविद्यालये अध्ययनं कृतवती, परन्तु तस्मात् कोऽपि आनन्दः न प्राप्तवती एवं सुखं न प्राप्तवती। अतः कृपया सर्वेषां कृते।
భారతీయ యువత పై చదువులు, ఉద్యోగాలు, డబ్బు సంపాదన పెంచుకొనుటకు విదేశాలకు పరుగులు తీస్తున్నారు. డాలర్ల వెనుక పరిగెడుతున్నారు. తల్లిదండ్రులకు దూరంగా ఆ దేశాల్లో జీవిస్తున్నారు. ముసలి తల్లిదండ్రులు తమ పిల్లలు తమతో జీవించాలని, ఆసరగా ఉండాలని కోరుకుంటారు. అరవై సంవత్సరాలు పైబడిన తల్లిదండ్రులను చూసుకోని సంతానం పుట్టి ఏమి ఉపయోగం? ప్రపంచంలో తల్లిదండ్రులే కనిపించే ప్రత్యక్ష దైవాలు. వారిని భక్తితో సేవించుకోవడం అన్నింటికన్నా గొప్ప భాగ్యం. డబ్బు కోసం మన యువత విదేశాలకు వెళ్తుంటే అక్కడ ఆ దేశాల్లో పుట్టి ఉన్నత విద్య, ఎంతో సంపద, మంచి ఉద్యోగం అన్నీ ఉండి అన్నిటినీ కాదని మన దేశానికి శాంతిని, భక్తిని, ధ్యానాన్ని పొందుటకు వస్తున్నారు. ఈ వీడియోలో అలా ఇంగ్లాండ్ దేశాన్ని వదులుకొని భారతదేశానికి వచ్చి ఎన్నో సంవత్సరాలుగా ఆధ్యాత్మిక జీవనం గడుపుతున్న విదేశీ సనాతన భక్తురాలి గురించి తెలుసుకుందాం. ఈ మాతాజీ పేరు సాధ్వి దివ్యప్రభ. తాను ఇంగ్లాండ్ దేశానికి చెందినది. పేరు లూసీ గెస్ట్. ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ నుండి గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశారు. సంపన్న కుటుంబంలో జన్మించారు. ఎంతకు తరగని ఆస్తి ఆమె సొంతం. మంచి ఉద్యోగం, అందమైన ఆడంబరమైన జీవితం అనుభవిస్తున్నది. అయినా శాంతి తృప్తి పొందలేకపోయేది. ఏదో వెలితి తోచేది. అలా సనాతన ధర్మం, ఆధ్యాత్మిక జీవనం మార్గం అని తెలుసుకుంది. భారతదేశానికి వచ్చింది. కృష్ణ భక్తిలో జీవితాన్ని గడుపుతుంది. సంస్కృత భాషలో డిగ్రీ, మాస్టర్ డిగ్రీ, పిహెచ్డి చేశారు. గోల్డ్ మెడల్ని అందుకున్నారు. హిందువులు అనగా వారు ఎవరిని బాధించరు. ఇతరులను బాధ పెట్టడం, నొప్పించడం వంటివి వారి ఆలోచనలు కూడా ఉండవు. అలాంటి వాటికి దూరంగా ఉంటారు అని అంటున్నారు. భారతదేశం అద్భుతమైన దైవిక భూమి. ఇక్కడ ఎంతో విలువైన జ్ఞాన సంపద ఉంది. అందుకే ఎందరో విదేశీయులు భారతదేశానికి శాంతి కోసం, జ్ఞానం కోసం వస్తున్నారు. డబ్బు, సౌకర్యాల కోసం కాదు అని తెలియజేస్తున్నారు. గత ఇరవై సంవత్సరాలుగా భారతదేశంలోనే జీవిస్తున్నారు. కాశీలో సంస్కృత పాఠశాలను స్థాపించారు. పిల్లలకి సంస్కృతాన్ని నేర్పిస్తున్నారు. ఈ సంస్కృత పాఠశాలలో పిల్లలకి సంస్కృతం, యోగా, ధ్యానం మరియు ప్రస్తుత సమాజంలో అవసరమైన విద్యను నేర్పుతున్నారు. ఈ మాతాజీ తన సౌకర్యవంతమైన జీవితంలో పొందని ఆనందాన్ని, తృప్తిని భారతదేశంలో దైవభక్తిలో, సంస్కృత భాష నేర్వడంలో, నేర్పడంలో పొందుతున్నాను అని గర్వంగా తెలియజేస్తున్నారు. ఈ విదేశీ సనాతన భక్తుల భక్తి, సేవ, త్యాగం వలన మన సంస్కృతి గొప్పతనాన్ని మరలా మరలా వింటూ ఆనందాన్ని పొందుతున్నాము.
మీకు ఈ వీడియో నచ్చితే please like, share and subscribe. Thank you.